పుష్కర రేవుల్లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్నటి నుంచి ఈ ప్రాంతం అయితే పూర్తిగా జన దిగ్బంధనంలో చిక్కుకున్నట్టు కనిపిస్తోంది. భారీగా పోటెత్తిన జన ప్రవాహంతో ఎటూ పోలేని పరిస్థితి ఏర్పడింది. స్తంభించిన ట్రాఫిక్తో అనేక అవస్థలు పడ్డారు. గంటల కొద్దీ ఎక్కడి వాహనాలు అక్కడ నిలిచిపోవడంతో అవస్థలు పడినటువంటి యాత్రికులు తెల్లవారుజాము నుంచే ఘాట్ల వద్దకు పోటెత్తుతున్నారు. పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు సైతం నిన్నటి నుంచి ట్రాఫిక్లో ఇక్కు ఇరుక్కుని అర్ధరాత్రి వేళ కొవ్వూరు పట్టణాన్ని చేరుకుని ప్రస్తుతం గోష్పాద క్షేత్రానికి చేరుకుంటున్నటువంటి వేలాది మంది భక్తుల్ని, యాత్రికుల్ని మనం చూస్తున్నాం. అనేక ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. నిన్న నిన్నటి నుంచి రద్దీ భారీగా పెరిగింది. మొదటి నాలుగు రోజుల్లోనూ పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరిస్తే నిన్న ఒక్కరోజే అధికారిక లెక్కల ప్రకారంగా పద్దెనిమిది లక్షల మంది పైగా యాత్రికులు తరలి వచ్చారంటేనే రద్దీ ఏ స్థాయిలో ఉందో మనకు అర్థమవుతోంది. ఈ రోజు కూడా రద్దీ అదే స్థాయిలో కొనసాగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. నిన్నటి అనుభవాల నేపథ్యంలో కొంత ఈరోజు పరిస్థితిని చక్కదిద్దడానికి ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వం కూడా హైవే మీద కొన్ని వాహనాలని మరలించే దానికోసం ఏర్పాట్లు చేసింది. నిన్న భారీ వాహనాలను కూడా అనుమతించడంతో అనేక చోట్ల ప్రధానంగా కొవ్వూరుకు వచ్చేటువంటి రోడ్లన్నీ పూర్తిగా స్తంభించిపోయాయి. దేవరపల్లి నుంచి ముప్పై కిలోమీటర్ల మేర అటు ఇటు కూడా పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. మరోవైపు కో పాలకొల్లు, నరసాపురం ప్రాంతంలో కూడా ట్రాఫిక్ ఆగిపోయింది. దీంతో అనేక మంది అవస్థలు గంటల కొద్ది ట్రాఫిక్లో ఇరుక్కుని అవస్థలు పడ్డారు. అయితే ఈ రోజు మాత్రం అట్లాంటి పరిస్థితి ఉండదని చెప్పి అధికార యంత్రాంగం చెప్తుంది. నిన్నటి అనుభవాల నేపథ్యంలో ఎక్కడికక్కడ ప్రత్యేకమైనటువంటి చెక్ పోస్టులు ఏర్పాటు చేసింది. టోల్ గేట్ల వద్ద ట్రాఫిక్ జామ్ కాకుండా చూడడం కోసం టోల్ ఫీజులు వసూలు చేయకూడదని ఆదేశాలు కూడా ఇచ్చింది. ప్రధానంగా టోల్ గేట్ల ప్రాంతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కలపర్రు, తణుకు టోల్ గేట్ల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాంతో టోల్ ఫీజులు వసూలు కూడా చేయొద్దని ముఖ్యమంత్రి ఆదేశాల నేపథ్యంలో అక్కడ కూడా ఈరోజు ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగాన్ని నియమించారు. అయితే పరిస్థితి మాత్రం అంత సానుకూలంగా ఉండేలా కనిపించట్లేదు. ఎండల తీవ్రత నిన్నటి వరకు చాలా ఇబ్బంది పెట్టింది. అయితే రాత్రి కొద్దిపాటి వర్షం కూడా కురిసింది. ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం మేఘావృతమైనటువంటి వాతావరణం ఇదే రీతిలో కొనసాగితే పర్వాలేదు, కానీ ఏమాత్రం భారీ వర్షం కురిసింది, లేక ఎండల తీవ్రత నిన్నటి స్థాయిలో కొనసాగినా కానీ యాత్రికులు అనేకమైనటువంటి అవస్థలు పడాల్సి వస్తుంది. అందుకని కాస్త వాతావరణం కూడా సహకరిస్తే బాగుంటుంది అనేటట్టుగా చాలామంది భావిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మాత్రం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూనే రాత్రంతా కూడా వసతి సౌకర్యంతో పాటు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకునేటువంటి సౌకర్యం కూడా అంతంత మాత్రంగా ఉండడంతో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూనే ఈ పుష్కర స్నానం ఆచరించడానికి గోష్పాద క్షేత్రానికి తరలి వస్తున్నారు. అనేక మంది దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి యాత్రికుల రాకతోనే ఇక్కడ రద్దీ కనిపిస్తుంది. ప్రధానంగా బెంగాల్ ఒడిశా రాష్ట్రాలతో పాటు తెలంగాణ నుంచి కూడా పెద్ద సంఖ్యలో యాత్రికులు తరలి వస్తున్నారు. దాంతో మొత్తంగా పుష్కర ఘాట్ల ప్రాంతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఇటు పోలవరం నుంచి అటు నరసాపురం వరకు అన్ని చోట్ల రద్దీ ఒకే స్థాయిలో కనిపిస్తుంది. పెద్ద సంఖ్యలో యాత్రికులు తరలి వస్తూ పుష్కరాల్లో పాలు పంచుకోవడానికి ఉద్రిక్తులవుతున్నారు. మరోవైపు పిండ ప్రదానాలకు కూడా గత మొదటి తొలి తొలి రెండు రోజులు యాత్రికులు అనేక ఇబ్బందులు పడ్డారు. ఎండలోనే పిండ ప్రదానం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత అధికార యంత్రాంగం కదిలి అదనపు టెంట్లు ఏర్పాటు చేయడంతో పిండ ప్రదాన కార్యక్రమానికి కూడా అదనపు టెంట్ల సౌకర్యం కలిగింది. దీంతో సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దానికోసం అధికార యంత్రాంగం ప్రయత్నిస్తుంది. మరోవైపు మాత్రం అనేక మంది మృత్యువాత పాలవుతున్నారు. తొలి రోజు జరిగిన ఘటనలోనే కాకుండా నిత్యం పదుల సంఖ్యలోనే యాత్రికులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఘాట్ల మెట్ల వద్దతో పాటు స్నానం చేస్తూ అనేక మంది మృత్యువాత పడుతున్నారు. నిన్నైతే ఒక ఆర్టీసీ డ్రైవర్ కూడా బస్సు నడుపుతూనే గుండెపోటు, యాత్రికుల బస్సు నడుపుతూనే గుండెపోటు వచ్చి మృత్యువాత పడ్డారు. ఇట్లాంటి అనేక దుస్సంఘటనలు కూడా జరుగుతున్నాయి, అనేక ఘోరాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని యాత్రికులు కాస్త అప్రమత్తతో, సంయమనంతో ప్రభుత్వ యంత్రాంగాన్ని సహకరిస్తూ ముందుకు సాగాలనేటట్టుగా అందరూ కూడా విన్నవిస్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పుష్కర్ ఘాట్ల వద్ద యాత్రికుల రద్దీ పరిస్థితి. Auto Hyderabad studio.